వాళ్ళని అడిగితే అది తెలుస్తుంది. మైకిల ముందు, ఈ టీవీల ముందు కూర్చొని మాట్లాడే కంటే డైరెక్ట్గా క్షేత్రస్థాయికి పోయి ఆ క్షేత్రంలో నా ప్రజలతో మాట్లాడి మమేకమైతే అప్పుడు వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. ఇవాళ చెప్పినవన్నీ కూడా
సార్, ఎంతవరకు మీ ప్రత్యర్థి చంద్రబాబు, పవన్ కళ్యాణే. మీ లిస్టులో షర్మిల కూడా యాడ్ అయ్యారంటే ఏం చెప్తారు సార్?
కాలేదు. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో, బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎన్ని శాతం ఓట్లు ఉన్నాయి? గత 2 ఎలక్షన్ల నుంచి చూసాం. మేము కాంగ్రెస్ పార్టీగానే చూస్తాం, కానీ అందులో పార్టీ అధ్యక్షుడు ఎవరా ఈ రాష్ట్రంలో అనేదానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓకే,
రాష్ట్రంలో చాలా పార్టీలు ఉన్నాయి.
కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, లోక్సత్తా ఉంది, అన్ని పార్టీలు, బహుజన్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. దానికే ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, ఎవరు మాట్లాడతారు. కానీ రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, రాష్ట్రానికి ఏ నాయకుడు ఏం చేశాడు, ఆయన హయాంలో ఏం చేశారు అనేది మన ముఖ్యం. ఇప్పుడు చేసింది ఒక్క విషయాన్ని, రేపు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఏ పార్టీ అన్యాయం చేసింది
ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు చంద్రబాబు నాయుడు తాలూకా 14 సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు చేసుకుని అడగమంటున్నాం. అందులో అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పలేదు, వస్తే నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి వడ్డీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులంతా ఇస్తామన్నా నిన్న రోజున 4వ దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, 2000 నుంచి మనం 1వ తారీఖు నాడు 3000 పెన్షన్ ఇచ్చాం. ఇది అవునా కాదా? ఎక్కడైనా మోసం చేసామా? లేదా ఎక్కడైనా మభ్య పెట్టామా? ఎక్కడైనా ఇచ్చేసామా? ఏదైనా మేము చేసింది మా ముఖ్యమంత్రి చెప్పిందే చేస్తారు, చేసింది చెప్తారు.
సార్, మద్యపాన నిషేధం చేస్తా కానీ ఎలక్షన్కి వెళ్ళన్నారు అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు సార్.
ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి మేము చెప్పామా? చూమెట్టు ఎక్కడ చెప్పాం?
ఎలక్షన్లో నియంత్రణ చేస్తాము అని చెప్పారు.
చూమెట్టు ఎప్పుడు మద్యపాన్ని దశల వారీ నియంత్రణ చేస్తామని చెప్పాము, దశల వారీ చేస్తామని చెప్పాము. అందుకని మేము వచ్చి ఎలక్షన్కి వెళ్తామని చెప్పాము. ఎందుకని మాటలు తప్పు కదా, అది ఇంత మధ్యలో చెప్పడం. ఆరోపణలు చేయడం ఏం పోయింది?
ఆరోపణలు 100 చేస్తారు.
ఎవరైనా చెప్తారు. ఓ రోడ్డు మీద వెళ్తుంటే ఓ వెళ్ళిపోతుంటే ఎంతమంది అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ అంటారు, జై పెడతారు, చీ పెడతారు. ఆ జైకి మేము వచ్చి పొంగిపోము, చీకి మేము వచ్చి బాధపడం. మాకు అల్టిమేట్గా మేము ఆన్సరబుల్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వాళ్ళకి మేము అవుతాం.
ఉంది ఇది ఏం లేదమ్మా, అన్ని ఏర్పాట్లు ఇక్కడ.
ఏమంతరా ఏముండవు, అన్నీ ఉంటాయి.